నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత మొదటిసారిగా కావ్యశ్రీ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి ఇంకా కావ్యాన్ని కలిసి అందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేసాడు నిఖిల్. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ తను అనుకున్నది అయితే విజయం సాధించుకుంటూ వచ్చేసాడు. విన్నర్ అయ్యి ట్రోఫీని కూడా గెలుచుకోవడం జరిగింది నిఖిల్. ఇంకా ఈ విషయం పక్కన పెడితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టినప్పుడు నిఖిల్ సింగిల్ అంటూ నాగార్జున గారి ముందు స్టేజ్ పైన చెప్పి హౌస్లో జరుగుతున్న విషయాలను చూసి ఇంకా కావ్య అయితే తనకి బ్రేకప్ అయ్యిందని, కావ్య ఎలాగైనా తన లైఫ్లో తిరిగి కావాలి అంటూ ఏడుస్తూ కనిపించేవాడు. ఇంకా నిఖిల్ సోనియా ఎలిమినేషన్తో ఫైనల్గా ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ వచ్చిన నామినేషన్ తర్వాత ఇంకా అవన్నీ చూసిన కావ్య అయితే నిఖిల్పై అగైనిస్ట్గా కామెంట్ పడుతూ కనిపించేసింది. ఇంక నిఖిల్ అయితే తను ఏదైతే చూపిస్తున్నాడో అది నిజం కాదు అంటూ కావ్యశ్రీ కూడా కొన్ని పోస్టులు కూడా సోషల్ మీడియా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. అలాగే నిఖిల్తో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియా డిలీట్ చేసుకుంటూ వచ్చింది. ఇంకా ఆ తర్వాత అవన్నీ చూసిన అభిమానులు అయితే అర్థమైంది వీరిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, వీరిద్దరి మధ్యన బ్రేకప్ అయ్యింది అర్థమైంది. అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాడు కావ్యశ్రీ కోసం. నేను బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత మొదటిగా కావ్యాన్ని కలుస్తాను, తనని క్షమాపణ అడుగుతాను, తను నా లైఫ్లోకి రావాలి, తను నా భార్య అంటూ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోవడం మనం అందరం చూసాం. ఇప్పుడు అదే విధంగా బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత తన అన్న మాట చేసుకుంటూ వచ్చేసాడు. ఇంకా కావ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి ఇంకా కావ్యని ఇంకా కలుసుకోవడం జరిగింది నిఖిల్. వాటికి సంబంధించి ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు కూడా చూసేయండి.